జై వాసవి. అందరికీ నమస్కారం. నా పేరు ATHUKURI NAGESH KUMAR. నవరత్నాల్లో ఒక రత్నం అయినటువంటి జాతి పచ్చ, దీని గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి జాతి పచ్చని కేవలం బుధవారం పూట కుడి చేతి చిటికిన వేలికి ధరిస్తారు. మరి ఈ రాయిని మరకతం కూడా అంటారు. మరి ఈ జాతి పచ్చ కేవలం బుధవారం పూట పచ్చబెసల్లో ఒక రాత్రి అంతా ఉంచి పెట్టుకునే ముందు ఆవపాలు శుద్ధి చేసి విష్ణుమూర్తి ఆలయానికి తీసుకెళ్ళి పూజ చేపించి ధరిస్తే మరి ఎంతో మంచిది. ఇది ధరించడం వల్ల బుధ గ్రహ అనుగ్రహం పొందుతాము. అలాగే గ్రహ శాంతి కూడా జరుగుతుంది. అంతేకాకుండా వ్యాపార వాణిజ్య వర్గాల చేసేవారికి ఎంతో మేలు జరుగుతుంది. బుద్ధిబలం పెరుగుతుంది, మతిమరుపు తగ్గిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకొక లాంగ్ వీడియో తీస్తాను, దాంట్లో మరింత వివరంగా చెప్తాను. అంతవరకు సెలవు. జై హింద్, జై వాసవి.